Hi friends, welcome to Deepika Telugu Ruchulu. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే. కానీ దాన్ని తయారు చేయడమే వచ్చి ఉండాలి. జున్నుని ఒక్కొక్క ప్రాంతంలో ఒకలా తయారు చేస్తారు. ఏ వంటైనా మనం తయారు చేసే విధానంలోనే దాని రుచి ఉంటుంది. జున్నుని ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో తయారు చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సింపుల్ అండ్ టేస్టీగా ఆంధ్ర సైడ్ ఆవిరి జున్నుని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. ఈ రెసిపీ కోసం నేను హాఫ్ లీటర్ జున్ను పాలు తీసుకున్నాను. నేను తీసుకున్న జున్ను పాలు మొదటి రోజువి. మొదటి రోజు జున్ను పాలతో అలాగే జున్ను చేస్తే జున్ను చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి జున్ను పాలలో కొన్ని నార్మల్ పాలను కూడా కలుపుకుని జున్నుని తయారు చేసుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ లీటర్ జున్ను పాలకి హాఫ్ లీటర్ నార్మల్ పాలను తీసుకుంటే సరిపోతుంది. జున్ను పాలల్లో నార్మల్ పాలను కలుపుకున్న తర్వాత ఇందులోకి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నార్మల్ పాలు జున్ను పాలు కలిపితే లీటర్ పాలు ఉంటాయి కాబట్టి ఈ క్వాంటిటీకి హాఫ్ కేజీ బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుంది. తీపి ఎక్కువగా తినేవారు బెల్లం క్వాంటిటీని ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. బెల్లంతో పాటు పాలలో చిటికెడు ఉప్పు వేసుకుని బెల్లం కరిగే వరకు గరిటెతో బాగా కలుపుకుంటూ ఉండాలి. జున్నులోకి మిరియాలు యాలకుల పొడి కోసం మిక్సీ జార్లోకి 2 స్పూన్స్ మిరియాలు, 10-15 యాలకులు, 2 స్పూన్స్ షుగర్ని వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మిరియాల పౌడర్ని జున్నుపాలలో వేసుకుని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. గరిటెతో కలిపేటప్పుడు పాలలో వేసిన బెల్లం కరిగిందో లేదో అని చూసుకోవాలి. ఒకవేళ బెల్లం కరగకపోతే బెల్లం పూర్తిగా కరిగే వరకు గరిటెతో కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. జున్ను ఉడికించడం కోసం అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. గిన్నెలోకి కొద్దిగా నీళ్లను పోసి జున్ను పాల గిన్నెని ఆ నీళ్ళలో పెట్టాలి. నీళ్ళలో పాల గిన్నె పెట్టినప్పుడు జున్ను పాల గిన్నె పైకి తేలకుండా ఉండాలి. ఒకవేళ గిన్నె పైకి తేలితే కొన్ని నీళ్ళని తీసేయాలి. ఇప్పుడు పాల గిన్నె మీద మూత వేసి జున్ను ఉడికేటప్పుడు పాల గిన్నె కదలకుండా ఉండటం కోసం ఏదైనా బరువును పెట్టాలి. జున్నుని బాలింతలు, ప్రెగ్నెన్సీతో ఉన్న ఆడవాళ్ళు, జ్వరం వచ్చిన వాళ్ళు తినకూడదు. ఎందుకంటే వాళ్ళకి వాతం చేస్తుంది కాబట్టి వాళ్ళు తినకూడదు. ఇప్పుడు నీళ్ళ గిన్నె మీద కూడా మూత వేసి మంటని మీడియం టు లో ఫ్లేమ్ లో పెట్టి 30 to 40 minutes వరకు జున్నుని ఉడికించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఆల్రెడీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు డైలీ వీడియోస్ని ఫాలో చేయడానికి ట్రై చేయండి. 40 మినిట్స్ తర్వాత టూత్ పిక్ కానీ నైఫ్ కానీ జున్నులోకి గుచ్చి చూడాలి. అలా చూసినప్పుడు పాలు నైఫ్కి అంటకుండా ఉంటే జున్ను ఉడికినట్టు. అప్పటికి జున్ను ఉడకకపోతే మరొక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. జున్ను గిన్నెని నీళ్ళ గిన్నెల నుంచి పక్కకు తీసి పెట్టి వేడి చల్లారనివ్వాలి. నేను చెప్పిన ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారుగా సింపుల్ అండ్ టేస్టీగా జున్నుని ఎలా తయారు చేసుకోవాలో. నేను చెప్పిన ఈ పద్ధతిలో జున్ను తయారు చేశారంటే మళ్ళీ ఎప్పుడు జున్ను తయారు చేసినా ఇదే పద్ధతిలో తయారు చేస్తారు. సరేగానే వీడియోకి కొంచెం లైక్ కొట్టండి. మీరు నాకు సపోర్ట్ చేస్తేనే కదా ఇలాంటి మరెన్నో వీడియోస్ని నేను క్రియేట్ చేయగలిగేది. చూసారుగా అచ్చం కేక్ తయారు చేసినట్టు జున్ను ఎంత గట్టిగా వచ్చిందో. జున్ను తయారు చేసే అసలైన పద్ధతి ఇది. ఈ పద్ధతిలో జున్ను తయారు చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching.